హాయ్ అండి, welcome to Bhavan recipes. ఈరోజు రెసిపీ aratikaya pidupu. మా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. aratikaya ఆ చివర ఈ చివర కట్ చేసి మధ్యలో కట్ చేసుకుని టూ విజిల్స్ వేయించుకోండి. అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు. ఫ్రై అయిన తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్ని వేసుకోండి.
ఇలా ఫ్రై అయినప్పుడే కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, ఉడకబెట్టిన అరటికాయని తొక్క తీసుకోండి. ఇప్పుడు పసుపుని యాడ్ చేసుకోండి ఇలా ఫ్రై అయ్యేటప్పుడే. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అరటికాయని ఇలా చేతితో స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి aratikaya pidupu. మనం సాంబార్ చేసుకున్నప్పుడు కానీ రసం చేసుకున్నప్పుడు కానీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.